హాయ్ అండి, ఇలా మేము మెంతి పొడి చేస్తున్నాం అండి. చూడండి ఎలా చేస్తున్నాము. ఇది పసుపు అండి, ఇది జీలకర్ర, ఈ మెంతులు, ఈ ధనియాలు. ఇవి అర కేజీ అండి ధనియాలు, ధనియాలు అర కేజీ, ఈ వంద గ్రాములు
చెప్పు.
మెంతులు, మెంతులు అదే వంద గ్రాములు, జీలకర్ర వంద గ్రాములు, పసుపు వంద గ్రాములు. ఇవి మేము ఇది చేసిన తర్వాత నీకు చూపిస్తాం. మెంతి పొడి చేయాలి,
చెప్పు.
వేపాలండి. ఇవి వేపి పొడి చేయాలి. ఒకదాని ఒకదాని ఒకటి ఇట్లా వేపుకోవాలండి.
తిప్పేదానికి చెప్పాలి. ఫోన్
ఇట్లా ఒకదాని ఒకటి వేపుకోవాలండి. ఈ పొడి రెండు నెలలు వచ్చిద్దండి. మళ్ళీ ఏ కూరలు వేసుకున్నా కమ్మంగా ఉంటుందండి. ఇది అయిపోగాక మళ్ళీ మేము చేసుకుంటామండి ఇట్లా కొనుక్కొని.
పైన
దించుతున్నామండి, దించుతున్నామండి. ఏగినాయండి
అది ఏదైతే అది
మెంతులండి.
తగ్గి.
చూపిస్తున్నాను.
వేగినాయండి. జీలకర్ర అండి,
నేను కనపడుతున్నానంటే
ఆగు.
మెంతులు, జీలకర్ర, ధనియాలు మూడు కలిపి వేపి ఇట్లా పొడి చేయాలండి. కోవాలి. మిర్చి పట్టుకుంటే ఎంత రుచి ఉండదండి. ఇట్లా నూరుకుంటేనే రుచి ఉంటుంది, బాగుంటుంది. చెప్పనా? చెప్పనా? కొంచెం తగ్గి కొంచెం జల్లడ పట్టాలండి. జ జల్లడ పట్టింది వచ్చింది శుభ్రంగా మళ్ళీ నూరుకోవాలి. తర్వాత అంత కలిపి పుట్టుకది షో
ఇది పక్క ఇటు పక్క.
చికెన్లో మాంసంలో వేసుకోకపోయినా ఇటు తిప్పుకోవాలండి. జల్లడే ఇటు తిప్పుకొని వచ్చిన నూక మళ్ళీ దంచుకోవాలి. మళ్ళీ ఇటు పోసుకొని మళ్ళీ దంచుకోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు దా పట్టింది గంట. మిర్చీలో పడితే రుచి ఉండదు పొడి.
కొనుక్కోండి.
పసుపు ప్యాకెట్ అండి. మూడుతో తీస్తాం.
పసుపు ఇట్ట కలుపుకోవచ్చండి, కలపవచ్చు. తర్వాత కూరలో పసుపు వేసే పని ఉండదండి. ఇదే మసాలా పొడి. ఇక ఏ కూరలు వేసుకున్నా కూడా బాగుంటుంది. చికెన్లో, మటన్లో, పప్పులో, ఒట్టి టమాటాల కూర అన్నిట్లలో వేసుకోవచ్చండి. ఏ కూరలో కూడా బాగుంటుంది. మేము ఎప్పుడు ఇదే పని చేస్తాం. మేము ఇది అయిపోయినప్పుడల్లా నూరుకొని డబ్బా పెట్టుకుంటాం. కలుపుతుంటే కమ్మటి వాసన వస్తుందండి, మెంతి పొడి వాసన. గంట పట్టింది నూరటం. పసుపు ఇంకో ప్యాకెట్ వేయాలా?
Five,
ఒక నెల రెండు నెలలు వచ్చిద్దండి ఇది. మేము ఆయాల చికెన్ మాంసంలో వేసేటప్పుడు చెప్పినాం కండి, మెంతిపిండి నూరేటప్పుడు చెబుతామండి. ఇదే రాదు.
Like
ఇట్ట కలుపుకున్నాక డబ్బా పోసుకోవాలండి.
సరిపోయింది పసుపు కదా, సరిపోవాలి.
ఇదిగోండి రెడీ అయింది మెంతిపిండి, మెంతి పొడి అంటారు. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్క కూరలో మసాలా వేసినట్టు ఉండిద్ది. పప్పులు వేసుకోవచ్చు, ప్రతి ఒక్క కూరలో మా అమ్మ చెప్పినట్టు అన్ని కూరలు వేసుకోవచ్చు. కూరలు సూపర్ రుచిగా టేస్టీగా బాగా చాలా బాగుంటాయి. అలాగే నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట నొక్కండి ఫ్రెండ్స్. బాయ్.